దసరా సినిమా అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ సినిమా తర్వాత Srikanth Odela మళ్ళీ మాస్ మూవీ తీస్తున్నాడని చెప్పాలి. అది కూడా మళ్ళీ naniతోటే. The paradise Telangana స్లాంగ్లో మరొక్కసారి రెచ్చిపోతున్న nani అండ్ Srikanth Odela. ఈ మూవీ టోటల్ పాన్ ఇండియా వైజ్గా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా నుంచి nani గారి లుక్స్ కానీ, పోస్టర్స్ కానీ, సినిమా గ్లిమ్స్ కానీ చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచాయి మూవీ పైన. సినిమాను డైరెక్ట్ చేస్తున్న డైరెక్టర్ Srikanth Odela ఈ రోజు బర్త్డే అనమాట. సో ఈ రోజు బర్త్డే సందర్భంగా ఒక స్పెషల్ గిఫ్ట్ గా ఇంకొక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో సినిమా కోసం కష్టపడుతున్న విజువల్స్ ఆ వీడియోలో ఉన్నాయన్నమాట. అసలు ఎలా ఉన్నాయంటే, ఏ రేంజ్ లో ఉంది అంటే నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఒకటి అర్థమైంది ఏంటంటే సినిమా కోసం Srikanth Odela గారు చాలా కష్టపడుతున్నారు. అండ్ nani గారితో వస్తున్న మూవీ కాబట్టి ఆ సినిమాకు మామూలుగా కష్టపడట్లేదు Srikanth Odela గారు. సో ఇద్దరు కలిసి మరొకసారి పాన్ ఇండియా వైడ్ గా రికార్డ్స్ బ్రేక్ చేయడానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది ఆ మూవీ గ్లిమ్స్ చూస్తుంటే, అలాగే ఈ వీడియో కూడా చూస్తుంటే. అండ్ ఈ సినిమాలో raghav juyal గారు ఒక మెయిన్ రోల్ చేస్తున్నారంట. అండ్ అలాగే mohan babu గారు, కలెక్షన్ కింగ్ mohan babu గారు ఒక స్పెషల్ రోల్ చేస్తున్నారు. అది విలన్ గానా హీరోలో తెలీదు, బట్ పోస్టర్ కూడా రావడం జరిగింది, చాలా వైరల్ అయింది రీసెంట్ గా. సో ఈ సినిమా కోసం nani గారు కూడా అదే లెవెల్లో కష్టపడుతున్నట్టు తెలుస్తుంది. సినిమా అయితే the paradise చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఈ సినిమా కూడా వరల్డ్ వైడ్ గా కూడా రిలీజ్ అవుతుందంట. nani ఫ్యాన్స్ చాలా వెయిటింగ్ అనమాట. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు nani నుంచి మూవీ రాలేదని. ఈ సినిమా ఒక పెద్ద ఫీస్ట్ అని చెప్పాలి nani ఫ్యాన్స్ అందరికి. శ్రీకాంత్ డైరెక్షన్ లో వస్తున్న సెకండ్ మూవీ ఇది the paradise. Cinema అయితే నెక్స్ట్ ఇయర్ 3rd month 26th రోజు రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. అండ్ ఎగ్జాక్ట్ గా ఇంకో 3 మంత్స్ పైన టైం ఉంది. వెయిట్ చేయండి nani ఫ్యాన్స్, సినిమా చూద్దాం. ఇది అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన filmi muchatlu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే please like, share filmi muchatlu channel.